Hi friends, welcome back my channel Rythu Vedika. మీరు గనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే మరియు తాజా సమాచారం కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి ఏదైనా అభిప్రాయం ఉంటే కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పీఎం కిసాన్ డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే పంతొమ్మిదో దశ పీఎం కిసాన్ డబ్బులు కేంద్ర ప్రభుత్వం పాయింట్ పాయింట్ ఇరవయో విడత డబ్బులు వేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తోంది. నిజానికి సంవత్సరానికి మూడుసార్లు రెండు వేలు రూపాయలు చొప్పున పీఎం కిసాన్ డబ్బులు రైతుల ఎకౌంట్లో పడుతున్నాయి. మొత్తం ఆరు వేలు రూపాయలు రైతుల అకౌంట్లో జమవుతున్నాయి. ప్రధానంగా రైతుల అకౌంట్లో జమ అవుతున్న ఈ డబ్బులను కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వారి ఇష్టానుసారం వాడుకునేందుకు వీలు కల్పిస్తోంది. ఈ ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం వ్యవసాయ పనులకు కానీ వ్యవసాయేతర పనులకు గాని వినియోగించుకునేలా రైతులకు పూర్తి అధికారం ఇచ్చింది. ఈ డబ్బులు నేరుగా రైతు ఎకౌంట్లో జమ అవుతాయి. ఇందుకోసం రైతులు ఈ కేవైసీ చేయాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ యోజన డబ్బులను రైతులు ప్రతి ఏడాది మూడుసార్లు పొందుతారు. ఈ ఏడాది రెండవసారి పీఎం కిసాన్ డబ్బులను జూలై నెలలో పొందే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే జూలై నెల ప్రారంభమైంది కనుక ఈ నెలలోనే డబ్బులు విడుదల అయ్యే అవకాశం ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. పీఎం కిసాన్ యోజన డబ్బులు నేరుగా రైతులకు డైరెక్ట్ టు బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో లభిస్తాయనే సంగతి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ యోజన డబ్బులు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ ఎకౌంట్లో పడతాయి అన్న సంగతి గుర్తుంచుకోవాలి. ఇదిలా ఉంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఇప్పటికే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీతో పాటు rythu bharosa పథకం కింద ఎకరాకు పన్నెండు వేల రూపాయలను రైతులకు నేరుగా అందిస్తోంది. ఈ లెక్కన చూసినట్లయితే ఉదాహరణకు మూడు ఎకరాల వ్యవసాయం క్షేత్రం ఉన్న రైతుకు ఈ ఏడాది రూ. రెండు లక్షలు రుణమాఫీ ప్లస్ రూ. ముప్పై ఆరు వేల rythu bharosa ప్లస్ రూ. ఆరు వేలు పీఎం కిసాన్ యోజన కలిపి చూసినట్లయితే రూ. అర్ధరాత్రి రెండు గంటల నలభై రెండు నిమిషాలు లక్షల ప్రయోజనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పొందినట్లు గమనించవచ్చు. ఒకరకంగా చెప్పాలంటే తెలంగాణ రైతులకు ఇది బంపర్ బొనాంజా అని చెప్పవచ్చు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఏడాదికి కేవలం ఇరవై ఒకటి వేల రూపాయల ప్రయోజనం మాత్రమే లభించింది అని చెప్పవచ్చు.
ఇందులో పీఎం కిసాన్ యోజన వాటా రూ. ఆరు వేలు, annadhatha sukhibhava అనే రాష్ట్ర ప్రభుత్వ స్కీమ్ కింద రూ. పదిహేను వేలు రైతుల అకౌంట్లో పడుతున్నాయి. అయితే తెలంగాణలో ఎకరా పొలానికి rythu bharosa డబ్బులు సహాయం అందిస్తుంటే ఏపీలో మాత్రం రైతును మాత్రమే ఒక యూనిట్గా తీసుకొని స్కీమ్ అమలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా భూమిని ప్రాతిపదిక కాకుండా రైతును యూనిట్గా పరిగణించి పీఎం కిసాన్ యోజన స్కీమ్ అమలు చేస్తోంది. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము. మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.